హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనకు మంచి టేస్టీ అండ్ యమ్మీ యమ్మీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ ఏంటంటే మిల్క్ పుడ్డింగ్ అండి. ఇప్పుడు పుడ్డింగ్ అనేది ట్రెండింగ్లో ఉంది కదా, రకరకాల వెరైటీ వెరైటీలు పుడ్డింగ్ అనేది చేస్తున్నారు. ఈరోజు మనం ఎంతో టేస్ట్ అయిన మిల్క్ పుడ్డింగ్ అనేది రెడీ చేసేసుకుందాము. స్కిప్ చేయకుండా రెసిపీ అంతా చూసేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాలండి, కాచి చల్లార్చిన పాలు ఒక అర లీటర్ వరకు తీసుకున్నాను. రెండు విడివిడిగా వేరే వేరే బౌల్స్లో పాలు అనేది ఒక్కొక్క కప్పుతో సపరేట్గా తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక పావు కప్పు చక్కెర తీసుకోవాలి. నేను తీసుకున్న చక్కెర అయితే కొంచెం తక్కువ అనిపించింది, అందుకని పావు కప్పు వరకు తీసుకోండి. ఇంకో పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇంకా యాలకుల పొడి కూడా తీసుకోండి, ఆ వీడియో మిస్ అయింది. ఇందులో వేసి లమ్స్ అనేవి లేకుండా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఆ పాలల్లో ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఒకటేమో వైట్ కలర్, ఒకటేమో చాక్లెట్ కలర్ అనమాట. చాక్లెట్ కలర్ కోసం మనం కోకో పౌడర్ తీసుకుంటున్నాము. ఇదిగో చూడండి, ఈ విధంగా చూపిస్తున్నట్టుగా మనం లమ్స్ అనేవి లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. లమ్స్ అనేవి లేకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చాక్లెట్ కలరు ఇంకా వైట్ కలర్ కూడా అండి, రెండు ఇట్లా కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీరు అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. మీకు మరేదన్నా రెసిపీ కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. ఇది చూడండి, ఒక 5 to 7 minutes cook అయిన తర్వాత ఈ విధంగా రెడీ అయింది. కొంచెం థిక్గా అనిపిస్తే ఇంకొంచెం పాలైనా యాడ్ చేసుకొని మనం పలచగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని దీంట్లో చూపిస్తున్న విధంగా కొంచెం చాక్లెట్ కలర్ ఫ్లేవర్ అనేది ఆ పుడ్డింగ్ యాడ్ చేశాను. ఇప్పుడు వైట్ కలర్ ఇది లేయర్స్ లేయర్స్ లాగా వేసుకోవాలండి.
వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆ బౌల్ని అయితే ట్యాప్ చేసుకుంటే మనకి గ్యాప్స్ అనేవి ఫిల్ అయిపోతాయి. ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క కలర్ అండి. చాక్లెట్ కలర్, దాని తర్వాత వైట్ కలర్, మళ్ళీ చాక్లెట్ కలర్, దాని తర్వాత వైట్ కలర్, అలా బాక్స్ అంతా ఫిల్ అయ్యేంత వరకు మనం దీంతో నింపేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ అండి, అండ్ టేస్టీ కూడా. చూడండి, వైట్ కలర్ తోటి ఫిల్ చేసేసాము లాస్ట్లో. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని 2 to 3 hours ఫ్రిడ్జ్లో అయితే మనం పెట్టుకోవాలండి. అప్పుడే కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూల్ కేక్ లాగా అండ్ పుడ్డింగ్ లాగా ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసానండి. 3 అవర్స్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక చాక్ తోటి ఎడ్జెస్ సపరేట్ చేసేసుకుంటే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది చూడండి, జెల్లీ జెల్లీగా చాలా బాగుంది. ఇది చూడండి, కట్ చేసేసాము. పీసులుగా కట్ చేసేసుకుంటే మనకి పుడ్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. బాగుందా అండి? నచ్చిందా? ఇది పిల్లలకైతే చాలా అట్రాక్టివ్గా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. మీరందరూ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు దీని మీద కొంచెం కొబ్బరి అండ్ పంచదార కలిపిన పొడి అండి, అది చల్లుకున్నాను గార్నిషింగ్ కోసము. మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ అట్లాంటివైనా కూడా పైన గార్నిషింగ్ చేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది మన tasty tasty yummy yummy milk pudding. బాగుంది కదా, చాలా అట్రాక్టివ్గా, టెంప్టింగ్గా అండ్ యమ్మీగా కూడా ఉందన్నమాట. టేస్ట్ చేసేద్దాము లేట్ చేయకుండా. వావ్, ఎక్సలెంట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.